నమస్తే, మీరు చూస్తున్నది Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క మెయిన్ టాపిక్ వచ్చేసి ఏంటంటే సీడ్ గురించి. అంటే మనకి 2023లో మంచి దిగుబడి వచ్చి 2024లో ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ బెస్ట్ సీడ్ గురించి మీకు చెప్పడం అయితే జరుగుతుంది ఈ వీడియోలో. కాబట్టి ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయడం చూడండి, ఎందుకంటే చాలామంది రైతులు ఇప్పుడు మనకు ఈ సీడ్ గురించి అడుగుతున్నారు కాబట్టి ఇప్పటి నుంచి కంటిన్యూస్గా మన ఛానల్లో సీడ్స్ గురించి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్క దాని గురించి రివ్యూస్ వస్తూ ఉంటాయి సీడ్స్. తర్వాత మనకు బెస్ట్ మనకు ఇవే సీడ్స్ని తర్వాత ఒక బెస్ట్ సీడ్స్గా సెలెక్ట్ చేసి మీకు రెండు పార్ట్లుగా డివైడ్ చేసి ఆ సీడ్స్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మనము లావు రకాలు, సన్న రకాలు, అదేవిధంగా బ్యాడిగ రకాలు, అన్ని రకాల సీడ్స్ గురించి కంటిన్యూషన్గా వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళు, అదేవిధంగా తోటి రైతులకు షేర్ చేయండి. ఈ వీడియోని కూడా ఎక్కువ లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా ఒక మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వగలుగుతాను అనమాట ఈ వీడియోలో అయితే కనుక. ఇది వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఆల్ అందరు రైతులకు తెలిసిన సీడే. దీని గురించి ప్రత్యేకించి మనం ఈ సంవత్సరం చెప్పడమే కాదు, ఒక 4-5 సంవత్సరాల నుంచి మనకు ఒక స్టేబుల్ మార్కెట్ని మెయింటెనెన్స్ చేస్తున్న సీడ్ అనమాట. ఇది వచ్చేసి కనుక ప్రతి ఒక్క రైతుకి 1% కూడా ఏ విధంగా కూడా నష్టపరచని సీడ్ అనమాట. ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ సీడ్ అనమాట. అంటే మనము వేసే దాంట్లో ఒక 4 ఎకరాలు ఒక ఎకరమైనా ఖచ్చితంగా వేసుకోండి. మీరు ఖచ్చితంగా వేసుకుంటే మంచి దిగుబడులు ఖచ్చితంగా వస్తాయి, మీకు నష్టపరచని సీడ్ అనమాట ఇది వచ్చేది కనుక. కాబట్టి దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా చాలామంది మనకు ఈ సీడ్ ప్రమోషన్స్ గురించి ఇదివరకు చాలామంది అడిగారు. కాకపోతే మనము రైతులను ఏ విధంగా కూడా మనం మోసపరచుకోదలుచుకోలేదు కాబట్టి ఖచ్చితంగా మనము ఏ ప్రమోషన్స్ కూడా ఎప్పుడు కూడా లోబడి వెళ్ళలేదన్నమాట. కాబట్టి ఏదైనా సరే నేను జెన్యూన్గా ఖచ్చితంగా మీకు నా పరంగా నన్ను నమ్మే రైతులకి ఈ సీడ్ పరంగా 1% కూడా నష్టపరిచే విధానం కూడా ఎటువంటిది లేదు. కాబట్టి ఖచ్చితంగా మనం చెప్పే సీడ్ మనం ఫాలో అయ్యే రైతులు మనం చెప్పే సీడ్గానే వేసుకుంటే కనుక మీకు మంచి ఫలితాలు, మంచి దిగుబడులు ఖచ్చితంగా వస్తాయి. ఇవి కూడా నేను మన రైతులు, మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇదంతా కూడా ఏ విధంగా ఉంది సీడ్ అని చెప్పేసి, కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని మాత్రమే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనకు కొంచెం నా పాత మొబైల్ అనేది పోయిందనమాట. దాంట్లో చాలా వరకు డేటా ఉండేది. చాలామంది రైతులు ఇవన్నీ సీడ్స్ గురించి చాలా డేటా అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. అంటే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్నీ కూడా వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఆ ఫోన్ పోవడం వల్ల ఏమైందంటే దాంట్లోనే డేటా మొత్తం పోయింది. దాంట్లో బ్యాకప్ పెట్టినా కూడా ఈ మొబైల్లో ఆ డేటా అంతా కూడా బ్యాకప్ అనేది రాలేదనమాట. దానికి కూడా నేను చాలా వరకు ట్రై చేశాను కాబట్టి రాలేదు. అందుకోసం వీడియో కూడా కొంచెం డిలే అయింది. అయితే సాధ్యమైనంత వరకు మన రైతులు చెప్పిన ఫీడ్బ్యాక్తో మాత్రమే మీకు ఈ వీడియోస్ పూర్తిగా ఈ సీడ్స్ గురించి అయితే తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఖచ్చితంగా నేను చెప్పే ఈ సీడ్స్ అయితే వేసుకోండి, మంచి ఫలితాలు 100కి 100% మంచి దిగుబడులు అయితే వస్తాయి. ఈ సీడ్ ఇప్పుడు ఈ వీడియోలో చెప్పే సీడ్ వచ్చేది కనుక మనకు mycho కంపెనీ యశస్వి అనమాట. ఒక తేజ సెగ్మెంట్ అనమాట. ఇది వచ్చేది కనుక Teja variety, purely Teja variety. మార్కెట్లో మంచి డిమాండ్, అంటే మార్కెట్కి మనం తీసుకువెళ్ళిన వెంటనే అమ్ముడుపోయే వెరైటీ అనమాట. ఇది వచ్చేది కనుక జెండా పాట పడే వెరైటీ అని చెప్పొచ్చు మనకు mycho yeshashwini అనేది. ఇది ఇంకా ఎవర్ గ్రీన్ సీడ్ అనమాట ఎప్పటికైనా కానీ. ఈ సంవత్సరంలో ఒక టాప్ 1 సీడ్ ఏదైనా ఉందని చెప్పేసి అనుకుంటే నా పరంగా అయితే యశస్విని అయితే నేను ఖచ్చితంగా చెప్తాను ప్రతి ఒక్క రైతుకి. అందుకోసమే ఈ 2024లో కూడా ఈ తేజ సెగ్మెంట్ అంటే సన్న రకాలు వేసే రైతులు ఖచ్చితంగా 4 ఎకరాలు వేసారనుకుంటే ఒక ఎకరమైనా ఖచ్చితంగా పెట్టుకోండి. మిగతా 3 ఎకరాలు మీ ఒపీనియన్, మీ ఇష్టం, ఏదైనా వెళ్ళండి. కానీ ఒక ఎకరం అయితే ఖచ్చితంగా యశస్విని వేసుకోండి. ఎందుకంటే మనకు చాలామంది రైతులు దీని గురించి ఈ సంవత్సరం కూడా, అంటే ఈ సంవత్సరం కాదు, ఒక 4-5 సంవత్సరాల నుంచి కూడా ఒక స్టేబుల్ మార్కెట్ ఉంది. ఎందుకంటే mycho కంపెనీ అనేది ఒక చాలా పెద్ద కంపెనీ కాబట్టి ఆ కంపెనీ గురించి తెలిసిందే చాలామంది రైతులకి. ఒక ఎవర్ గ్రీన్ సీడ్ అనేది ఇది కూడా చెప్పొచ్చు మనకు యశస్వి అనేది కూడా. కాబట్టి చాలా బాగుంటుంది మనకు కాపు పరంగా కానీ, దిగుబడిలో కానీ, మనకు పెట్టుబడి విషయంలో కూడా తక్కువ పెట్టుబడితోనే పండించుకోవచ్చు. భూమిలో కూడా కొన్ని తేలికపాటి నేలలో కూడా బాగా సెట్ అవుతుంది అనమాట. మెయిన్గా వచ్చేసి ఇంకొక విషయం ఏంటంటే ఈ సీడ్ అనేది ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంచుకునే నేలలా ఉంటుంది. మనం ఎంచుకునే నేల ఒక 50% మనం ఎంచుకునే నేలే ఈ దిగుబడిని నిర్దేశిస్తుంది. ఒక 20% రైతు చేసే మేనేజ్మెంట్, అంటే మందులు స్ప్రే చేసుకోవడం కానీ వాళ్ళు చేసే మేనేజ్మెంట్లోన ఒక 20% ఆధారపడి ఉంటుంది. ఒక 30% మనకు సీడ్ పైన డిపెండ్ అయితే ఉంటుంది అనమాట. ఇది కంప్లీట్గా 100%లో 50% మనం ఎంచుకునే నేలపైనే మన యొక్క దిగుబడి అనేది నిర్దేశించడం అవుతుంది అనమాట. కాబట్టి మనం ఎంచుకునే నేల అనేది బాగుండాలి. కొంచెం తేలికపాటి నేల వేసుకుంటే పెట్టుబడి పెరుగుతుంది. మనం మెయింటెనెన్స్ బాగా చేసుకుంటే కొద్ది వరకు మనం బలమైన నీళ్ళు వచ్చినంత దిగుబడి అయితే మనకు రాదనమాట. కాబట్టి మెయిన్గా ఈ మిర్చికి వచ్చేసి అయితే కనుక కొంచెం ఈ కరప నేలలు అంటే మనకు మొరస అంటారు, మొరస నేలలు కానీ, ఎర్ర నేలలు కానీ, ఎర్రచక్క నేలలు కానీ, అలాంటి నల్లరేగళ్ళు కానీ అలాంటివి చాలా బాగుంటాయి. చౌడు నేలలు కానీ, ఇసుక నేలలు కానీ ఇలాంటివి అంత సూటబుల్ అయితే కాదనమాట మిర్చికి వచ్చేసి అయితే కనుక. కాబట్టి కొంచెం నేల బలమైన నేల అయితేనే మనం అనుకున్నంత దిగుబడులు అయితే ఖచ్చితంగా మనం తీసుకోగలుగుతాం. నాకు కూడా ఏది కూడా బలమైన నేల అయితే లేదు, మాది కూడా తేలికపాటి నేలే. కాకపోతే వేరే ఆప్షన్ లేదు కాబట్టి మనం వీటిలో వేసుకోవడం తప్ప ఇంకా వేరే ఆప్షన్ అయితే మనకు లేదు కాబట్టి తప్పదనమాట. ఇది mycho yeshashwini వచ్చేసి సీడ్ వచ్చేసి కనుక ఇది ఒక తేజ సెగ్మెంటు, చాలా మంచి సీడు, ఎవర్ గ్రీన్ సీడు. దీనికి ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మనకు గిద్దలూరు సైడు రమణ అని చెప్పేసి మనకు ఒక రైతు అయితే ఉన్నాడు. ఆయన మనకు అప్పటి నుంచి ఫాలో అవరు. ఆయన ఒక ఆల్ట్రాటెక్ సిమెంట్లోన ఒక కంపెనీ ఎంప్లాయ్గా వర్క్ అయితే చేయడం జరిగింది. ఆయన రీసెంట్గా దాన్ని జాబ్ వదులుకొని మనకి ఫార్మింగ్ అయితే చేస్తూ ఉన్నాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే మనకి చాలామంది రైతులు ఇదివరకు వాళ్ళ కూడా ఫీడ్బ్యాక్ ఉండేవి కానీ కొంచెం రీసెంట్గా ఈ రైతు ఈ మొబైల్ తీసుకున్న తర్వాత మనకు టచ్లో రావడం అయితే జరిగింది కాబట్టి ఈయన గురించి చెప్తా ఉన్నాను. చాలామంది రైతులు మనకు ఉన్నారని గుర్తు రావట్లేదు, అందరూ కూడా యశస్విని వేసిన రైతులు చాలామంది రైతులు ఉన్నారన్నమాట. ఈ రైతు మనకు రీసెంట్గా నేను ఇప్పుడు ఫోన్ చేసి మనకి ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. ఆ ఫోటోలు కూడా మీకు యశస్విని ఇవన్నీ కూడా ఆ ఫోటోలు కూడా మీకు చూపిస్తాను ఒకసారి స్క్రీన్ పైన అన్ని కూడా చూడండి. ఈ రైతు మనకి ఈ సంవత్సరం యాజ్గా 26 నుంచి 28 క్వింటాల దాకా దిగుబడి ఎకరానికి తీయడం అయితే జరిగింది యశస్విని రకాన్ని. ఈ సంవత్సరం కొత్తగా వేసిన రైతు అయినా ఇంత కొత్తగా వేసిన రైతు కూడా ఒక మంచి దిగుబడి వచ్చిందంటే మీరు సీడ్ గురించి అయితే తెలియజేసుకోండి, మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ని ఫాలో అయినారైతే మనం చెప్పిన విధంగా మందులు స్ప్రే చేసారు అంటే మేనేజ్మెంట్ కూడా ఇంపార్టెంట్, సీడ్ కూడా ఇంపార్టెంట్, ఎంచుకున్న నేల కూడా, ఆయన నేల కూడా దుబ్బ నేల, మంచి ఎర్ర నేల అనమాట. ఎర్ర నేల కాబట్టి మంచి నేల కాబట్టి మంచి దిగుబడి అయితే వచ్చిందని అయితే 100% అయితే చెప్పొచ్చు. కాబట్టి ఇవన్నీ ఉంటాయి, మనం ఓన్లీ సీడ్ పైనే డిపెండ్ అయి ఉండకూడదు, మనం చేసే మేనేజ్మెంట్ కూడా ఇంపార్టెంటే, భూమి కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది వచ్చేసి అయితే కనుక యశస్వి అనేది మనకు ఒక బెస్ట్ సీడు, మనకు మార్కెట్లో మంచి డిమాండ్గా పలికే ధర పలికే సీడ్ అనేది చెప్పొచ్చు. ఈ సీడ్ వచ్చేసి అయితే కనుక మెయిన్గా మనకు ఈ మరస నేలలో కానీ, అదేవిధంగా మనకు నేల స్వభావాన్ని అంటే ఈ ఎర్ర నేలలు కానీ, మనకు కొంచెం తేలికపాటి నేలలో కూడా బాగా సెట్ అవుతుంది ఈ సీడ్ అయితే కనుక. తేలికపాటి నేలలో కూడా బాగానే ఉంటుంది. ఎందుకంటే అన్ని రకాల నేలలో మంచి సూటబుల్ అయ్యే సీడ్ ఏదైనా ఉందంటే mycho yeshashwini అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. కొత్తగా వేసే రైతులకు కూడా, అవగాహన లేని రైతులకు కూడా ఒక మంచి దిగుబడి, అంటే నష్టం కాకుండా ఒక మంచి దిగుబడి తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది ఈ సీడ్ ద్వారా. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ సంవత్సరం సన్న రకాల్లో, తేజ రకాల్లో వేసుకోవాలనుకున్న రైతులు ఒక ఎకరమైనా ఖచ్చితంగా యశస్విని పెట్టుకోండి. మీకు ఖచ్చితంగా నష్టం రాకున్నట్టుగా మంచి దిగుబడి రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు మందులు స్ప్రే చేసినప్పుడు కూడా మొక్క మంచి రియాక్షన్ ఉంటుంది. మనం మందులు స్ప్రే చేసినట్టు రిజల్ట్ కూడా బాగా కనిపిస్తూ ఉంటుంది. మొక్క కొంచెం ఈ సెకండ్ పెట్స్ని కూడా తట్టుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. వైరస్ని కొద్ది వరకు తట్టుకుంటుంది. ఇక విల్ట్ విషయానికి వస్తే విల్ట్కి సీడ్కి అసలు సంబంధమే లేదండి. ఒకటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే విల్ట్ అనేది మనకు భూమిలో ఉండే చెడు బ్యాక్టీరియా ఎక్కువ ఉంటే మనకు విల్ట్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది. కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ శాతం నిల్వ ఉండే భూముల్లో మనకి విల్ట్ అనేది ఎక్కువ శాతం వస్తూ ఉంటుంది. కాబట్టి విల్ట్కి సీడ్కి మనం సంబంధం అయితే లేదనమాట. ఆ విషయాన్ని పక్కన పెట్టేయండి. విల్ట్ గురించి మనము ఒక కల్చర్ చేసుకొని ముందుకు వెళ్తూ ఉంటే ఆ విల్ట్ని అయితే సమర్థవంతంగా ఎదుర్కోవచ్చు. విల్ట్కి సీడ్కి ఎలాంటి సంబంధం లేదు, దాన్ని సీడ్ని పరిగణించవద్దు. ఇది ఒక ప్రధాన విషయం గుర్తుపెట్టుకోండి. ఇది మనకు యశస్విని అయితే కనుక ఇది ఎకరానికి వచ్చి అయితే కనుక యాజ్టీజ్గా మనకు తక్కువలో తక్కువ అనుకున్నా కూడా 20 నుంచి 25 క్వింటాలు ఈజీగా దిగుబడి అయితే తీయచ్చు మనము. చాలా మంచి వెరైటీ. మందు కట్లు కూడా చాలా తక్కువగా పడతాయి దీనికి. మనకు మందు కట్లు అధికంగా పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మొక్క బాగా గుబురుగా రౌండ్ షేప్లో బాగా వస్తూ ఉంటుంది. మొక్క కాపు కూడా చాలా బాగుంటుంది. ఒకటేంటంటే కొద్ది వరకు రైతులు చెప్పిన విషయం ఏంటంటే కాటా మనకు ఈ తూకం అంటే కాటా వచ్చేసి కొంచెం తక్కువగా ఉంటుంది అనమాట. కొంచెం తక్కువగా ఉంటుంది. అంటే మిగతా వాటితో పోల్చుకుంటే ఒక ఎకరానికి ఒక కింటా 2 క్వింటాల దాకా తక్కువ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది కాటా వచ్చేసి అయితే కనుక. కాబట్టి అదొకటి చూసుకోవచ్చు. కాకపోతే ఈ సంవత్సరం ఇంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా 26 నుంచి 28 క్వింటాలు దిగుబడి వచ్చిందంటే మంచి దిగుబడి అని చెప్పేసి అనుకోవచ్చు కదా. కాబట్టి అదేం పెద్ద విషయమేం కాదు. కాబట్టి దాని గురించి పక్కన పెట్టండి. కాటా అనేది కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ రేటు మాత్రం కాయ క్వాలిటీ కానీ మనకు మార్కెట్లో రేటు మాత్రం ఖచ్చితంగా మంచి రేటు పలికే అవకాశాలు అయితే 100% అయితే ఉంటాయి. దీని గురించి ఈ యశస్విని గురించి అయితే కనుక టాప్ 1 సీడ్ అయితే ఈ సంవత్సరంలో నేను చెప్పే సీడ్లో టాప్ 1 సీడు mycho yeshashwini అయితే ఖచ్చితంగా చెప్తాను. కాబట్టి ప్రతి ఒక్కరైతే వేసుకోదగ్గ సీడు యశస్విని అయితే కనుక ఇది. అంటే ఇది మనకు కొద్ది వరకు వైరస్ని తట్టుకుంటుంది, కొద్ది వరకు మనకి వైరస్ని తట్టుకుంటుంది. అదేవిధంగా సెకండ్ పెట్స్ అంటే మనకు దోమ కానీ నల్లి కానీ ఇలాంటి వాటికి కూడా చాలా వరకు తట్టుకుంటుంది. కాపు కూడా మంచి కాపు, రౌండ్ షేప్లో మంచి చిక్కటి కాపు అయితే వస్తుంది. కాయ క్వాలిటీ కానీ రంగు కానీ చాలా బాగుంటుంది మనకు. అదేవిధంగా మనకు తేలికపాటి నీళ్ళలో కూడా కొంచెం సూటబుల్ అయ్యే వెరైటీ అయితే చెప్పొచ్చు. కాబట్టి ఇవన్నీ వదలుగా ఉంటాయి. కాబట్టి మనకు రైతులకు, కొత్తగా వేసే రైతులు కూడా, ఏదైనా మందులపైన అవగాహన లేని రైతులు కూడా మంచిగా దిగుబడి తీసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ సీడ్ పరంగా కాబట్టి ఈ సీడ్ అయితే ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ సీడ్. కాబట్టి ఈ 2024 సంవత్సరంలో ఈ తేజ సెగ్మెంట్లో వేయాలనుకున్న రైతులు ఖచ్చితంగా ఈ సీడ్ని అయితే మీరు వేసే వాటిలోన ఎకరం అయితే కనుక ఒక అర ఎకరం వేసుకోండి, 4 ఎకరాలు అయితే కనుక ఒక ఎకరం అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే ఎంత మంచి సీడ్ అయినప్పటికీ ఒకే సీడ్లోనే ఒకే సీడ్ పైన ఎప్పుడు డిపెండ్ అవ్వకండి. అంటే mycho yeshashwini ఆ సంవత్సరం బాగా వచ్చిందని ఈ సంవత్సరం మొత్తం అదే వేసుకోండి అని నేనైతే మీకు చెప్పట్లేదు. ఒక 4 ఎకరాల్లో ఒక ఎకరం వరకు వేసుకోండి చాలు. మిగతాది ఇంకా వేరే వేరే సీడ్లు కూడా నేను చెప్తాను, ఆ సీడ్లు కూడా ఒక ఎకరం అలా వేసుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ తేజ సెగ్మెంట్లో అన్నీ కూడా కలుస్తాయి అన్న. మళ్ళీ మీరు చెప్పే సీడ్లు ఒక్కో రకం ఒక్కో రకం సీడ్ చెప్తారు, తర్వాత మనకు కళ్ళంలో ఆరబెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అలాంటిది ఏం ప్రాబ్లం ఉండదు. నేను చెప్పే తేజ వెరైటీస్ అయితే కనుక ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కూడా ఒకే కుప్పలు వేసుకోవచ్చు, ఒకే రాసులు వేసుకోవచ్చు. కాబట్టి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇది మనకు తాలు శాతం కూడా తక్కువగానే ఉంటుంది. తాలు శాతం అనేది ఇంకోటి విషయం ఏంటంటే వర్షాలు ఎక్కువ ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఖచ్చితంగా తాలు శాతం అనేది ఎక్కువ అవుతాయి. ఏ సీడ్ అయినా సరే తాలు శాతం అనేది ఎక్కువ అవుతాయి మనకు వర్షాలు ఎక్కువైనప్పుడు. కాబట్టి వర్షాలు తక్కువ ఉంటే కొంచెం తాలు శాతం తక్కువ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది ఒక కూడా మెయిన్ పాయింట్ ఖచ్చితంగా రైతులు అయితే గుర్తుపెట్టుకోండి. ఇది దీని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక ఈ సీడ్ గురించి. కాబట్టి రైతులు 2024లో ఖచ్చితంగా వేసుకోదగ్గ సీడ్ అయితే ఖచ్చితంగా చెప్పొచ్చు. mycho yeshashwini అయితే కనుక ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అయితే వేసుకోండి, మంచి దిగుబడులు అయితే సాధిస్తారు. ఇంతే ఫ్రెండ్స్ సీడ్ అయితే. Thanks for watching, thank you very much.